హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను ఈరోజండి. ఇదిగో చూడండి, మా పెద్ద బావగారు వాళ్ళ అమ్మాయిది ఈరోజు ఎంగేజ్మెంట్ అనమాట అండి. ఈరోజు జరుగుతున్నది చూడండి. పాప మా బావగారు వాళ్ళ పాప అనమాట అండి. బాబు లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. చూడండి, జంటని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా అయితే మేమైతే కోరుకుంటున్నామండి. ఈరోజు ఎంగేజ్మెంటు మా ఊరిలో మా పద్ధతిలో ఎలా జరుగుద్దో మీకైతే చూపిస్తాను చూడండి. మరి ఎందుకంటే ఎవరి స్తోమత కొద్దీ వాళ్ళకి చాలా గ్రాండ్గా జరుపుకునే వాళ్ళు ఉంటారు, కొంచెం ఇదిగా జరుపుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇది మా పద్ధతి అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడైతేనేమో ఉంగరాలు మార్చుతున్నారు. ఈయన పాస్టర్ గారు అనమాట అండి, పెద్ద ఆయన. ఇంకా పాస్టర్ గారు స్టేజ్ మీద ఉన్నారు. అయితే ఈయనైతే ప్రేయర్ చేసి ఉంగరాలు అయితే మార్చుతున్నారు అనమాట ఇద్దరికి. ఉంగరాలు మార్చుకునే ముందు కొన్ని మాటలు అయితే అడుగుతారు అనమాట అండి. మీకు మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావా అమ్మాయిని అని గట్రా అడుగుతారు. అదిగో అడుగుతున్నారు. అలాగ అడిగిన తర్వాత చేతికైతే ఉంగరం తొడిగిపిస్తారనమాట. చూడండి, ఇక్కడైతే చెప్తున్నారు చూడండి మాటలు. అవి చెప్పిన తర్వాత అదిగో చూడండి, ఇలా చూస్తున్నారు ఫోటోలకి. పాప ఎలా ఉన్నదండి, మా బావగారు అమ్మాయి అనమాట. పాప టెన్షన్ పడిపోతుంది. మరి ఎంగేజ్మెంట్ రోజుని అలాగే కొంచెం టెన్షన్గా ఉంటుంది కదండి, పెళ్ళికి ముందు ఎవరికైనా సరే కంగారు పడుతుంది అనమాట. బాబు పెడుతున్నాడు ఉంగరం పాప చేతికి చూడండి. అదిగో పక్కన అందరూ పాస్టర్ గారులు అనమాట. ఎందుకు ఇటు పక్క ఉన్న ఆయన, అటు పక్క బ్రదరు, వాళ్ళందరూ కూడా పాస్టర్ గారులేనండి. మా పద్ధతిలో మాకైతే ఇలా జరుగుతుంది అనమాట ఎంగేజ్మెంటు. చూడండి, బాబు పెట్టుతున్నాడు. ఇప్పుడు పాప అనమాట అండి. అదిగో చూడండి, పాస్టర్ గారు రింగ్ ఇచ్చారు కదా, ఇప్పుడైతే పాప పెడుతుంది. ఇంకోండి, ఇంకో పాప అయితే చెప్పిస్తున్నారు. పాప సిగ్గుపడి నవ్వుతూ ఉంది. అదిగో చూడండి, పాప అయితే రింగ్ పెడుతుంది. చూడండి, నవ్వేస్తుంది పాప సిగ్గుతో.
చూడండి, ఇప్పుడు పాప అయితే రింగు పెడుతుంది అనమాట. శారీ ఎలా ఉన్నదండి? శారీ చాలా బాగుంది కదండి పాపకి. గ్రీన్ అండ్ రెడ్ చాలా బాగుంది. బాబు డ్రెస్ కూడా బాగున్నది అనమాట. వెనకాల డెకరేషన్ అది కూడా చాలా బాగా చేశారు. అందరూ చప్పట్లు కొడుతున్నారు అనమాట. మా పాప రింగ్ పెడుతుండగా చప్పట్లు కొడుతున్నారు అందరూ. నవ్వుతుంది, చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. ఎప్పుడు అలాగే సంతోషంగా ఉండాలి, లైఫ్ లాంగ్ అలాగే కలిసి ఉండాలని కోరుకుందామండి మనందరం కూడా. చూడండి, ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. జంట బాగున్నది కదండి. పాప కొంచెం బొద్దుగా ఉన్నది కానీ చిన్న వయసేనండి, బాగా కొంచెం బొద్దుగా ఉన్నది అంతే. దండలు మార్చుకోవాలి, దండలు వేసుకుందానికి దండలు తీసుకొచ్చారనమాట. ఇంకా పూలమాలలో ఒకరికొకరు మార్చుకుంటారండి. ఇప్పుడు పెళ్ళికి కూడా నేను వీడియో తీస్తాను, పెళ్ళికి కూడా పెడతాను. మీకు పెళ్ళి ఎలా జరిగిందో ఏంటో కూడా మీకైతే చూపిస్తానండి నేను. మనం పూల మాలలకి ఎప్పుడు కూడా కొంచెం ముడి వేసుకోవాలండి, ఎందుకంటే అవి చాలా పొడవుగా ఉంటాయి. వెనకాల మనం మాలలకి ముడి వేసుకుంటే కొంచెం కొరుసుగా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది మాలలు వేసుకున్నప్పుడు. చూడండి, మా అమ్మాయి వేస్తుందో ఫస్ట్, లేకపోతే మా అల్లుడు గారు వేస్తారో చూద్దాం. చూడండి, మళ్ళీ ప్రేయర్ చేస్తున్నారు అయ్యగారు అయితే, మళ్ళీ ప్రేయర్ చేస్తున్నారు అనమాట. అందరూ కళ్ళు మూసుకున్నారు, ప్రార్థన జరుగుతున్నది. అసలు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నదన్నమాట అండి మాకైతే అందరికీ. మాలలు వేసేసుకున్నారు, అది అక్కడ నుంచున్నారు జంట. ఇప్పుడైతే పెద్దలందరూ కలిసి కట్నం డబ్బులు అయితే ఇస్తున్నారండి. ప్రస్తుతానికి అదిగో 2 లక్షల రూపాయలు అయితే క్యాష్ ఇస్తున్నారనమాట. అదిగోండి, బాబు తరపు వాళ్ళకే మా పాప తరపు వాళ్ళు ఇస్తున్నారనమాట అండి కట్నం. అదిగో చూడండి, 2 లక్షల రూపాయల కట్నం అయితే ఈ రోజు అయితే ఇవ్వడం జరుగుతుంది. రింగులు అయితే ఒకళ్ళు ఒకళ్ళు రింగులు పెట్టుకున్నారు కదా. ఇక్కడ పెద్ద పెద్ద మనుషులు అందరూ ఇక్కడ కూర్చుంటారండి. ఇలాగా ఒక సైడు టేబుల్ వేసుకున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళందరూ ఇక్కడ కూర్చుని ఉన్నారనమాట. చూడండి, కరెంట్ లేదు, కరెంట్ ఆగిపోయింది, అందుకని కొంచెం ఫ్యాన్లు తిరగట్లేదు, చీకటిగా ఉన్నదనమాట. చూడండి, పాస్టర్ గారు, ఈయన అయ్యగారు, ఆయన అయ్యగారేనమాట పాస్టర్ గారు.
చూడండి, కరెంట్ వర్క్ చేసే ఆయన కరెంట్ లేదు కదా చీకటిగా ఉన్నదనేసి కుర్రోడు కుర్చీ పైకి ఎక్కి బల్బులు అవి చూస్తున్నాడు, అయినా అవ్వట్లేదు. పాపం గాలి లేక అందరు ఇబ్బంది పడిపోతున్నారు, విసురుకుంటున్నారు. ఫంక్షన్ అనేసరికి కొంచెం మన హడావిడిగా పట్టు చీరలు అవి కట్టుకుని వెళ్తాం కదా, మనకి గాలి ఫ్రీగా ఉండాలి. గాలి లేకపోతే మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది, ఉడికొచ్చేస్తుంది, గుబులు బాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అబ్బాయి తరపు వాళ్ళు. ఇది వీళ్ళు కనిపించే వాళ్ళు తెల్లగా ఉన్నారు కదండి. ఈ మా ఇంకో పెద్ద మామయ్య గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరూ మాత్రం ఇలా కొంచెం తెల్లగా పుట్టారండి. వాళ్ళు పుట్టడమే అలా పుట్టారనమాట ఇద్దరు కూడాని. అక్క తమ్ముడు అనమాట వాళ్ళిద్దరుని. తాతయ్య చూడండి ఎంత చక్కగా కూర్చుని ఉన్నాడో చెప్తున్నాడు. ఇక్కడ చాలామంది ప్రేయర్ అవుతుంది కాబట్టి ఇక్కడ కూర్చుని ఉన్నారు అందరిలో. చూడండి, ఇక్కడైతే కూర్చుని ఉన్నారు అనమాట అందరూని. చూడండి, మా చుట్టాలందరూ ఇక్కడైతే కూర్చుని ఉన్నారన్నమాట. భలే రౌండ్గా కూర్చున్నారు కదండి ఇక్కడ. ఈరోజు అయితే వాతావరణం కూడా చాలా బాగున్నది అనమాట అండి. రాత్రి అంతా వర్షం వచ్చేసింది. ఫంక్షన్ ఎలా జరుగుద్దో ఏంటో అని మేమైతే చాలా కంగారు పడిపోయామన్నమాట. కంగారు పడినందుకు వాతావరణం చాలా అంటే చాలా బాగున్నదండి. చక్కగా ప్రశాంతంగా ఉంది. మరీ ఎండగా లేదు, లైట్గానే ఉన్నది, పర్వాలేదు. ఇప్పుడు శారీ చూడండి, పింక్ అండ్ గ్రీన్ చాలా బాగున్నది కదండి. ఈ రెండు కాంబినేషన్లో శారీస్ అయితే బాగుంటాయి. అదిగోండి, ఫంక్షన్కి వచ్చినప్పుడు వీడియో తీసినా కూడా మా చుట్టాలు సిగ్గుపడిపోతున్నారు చూడండి, మరీ దారుణంగా వాళ్ళు ఫోన్లో వీడియో తీసుకున్నట్టు. చూడండి, ఫంక్షన్లు అప్పుడు కూడా ఇలా చేస్తే ఎలా చెప్పండి అసలని. పర్సు ఫోన్ అడ్డు పెట్టేసుకుంటున్నారు అనమాట వీడియోస్ తెస్తుంటే. ఈయన ఎవరో చక్కగా కూర్చున్నారు, ఈ బ్రదర్ ఎవరో కానీ.
అలా నవ్వుతూ ఉండాలి, సీరియస్గా కాకోకుండా వచ్చిన వాళ్ళు. అయినా భోజనం టైం అయిపోయింది కదండి, ఆకలేసేస్తుంది అందరికీ. భోజనాలు ఎప్పుడెప్పుడు అంటానా కూర్చుని ఉన్నారు. పాపం మనకి కరెక్ట్గా భోజనం చేయాలి కదండి, టైమింగ్ వచ్చేసి. ఏం చేస్తాం మరి, ఫంక్షన్లు అప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది, కొంచెం త్వరగానే అవుతుంది. ఇంకా భోజనాలు అయితే ఇంకా కొద్దిసేపట్లో స్టార్ట్ అయిపోతాయండి. భోజనాలు అయితే భోంచేసేసి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. పెళ్లి డేట్ కూడా ఇంకా తొందరలోనే ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నారండి మా బావగారు. మా అక్క అయితే లేదనమాట, బావగారే. బావగారికి ఒక అమ్మాయి అండి. అదిగో భోజనాలు కూడా స్టార్ట్ చేసేస్తున్నారు. ఒక అబ్బాయి అనమాట బావగారికి. ఇక్కడ కూర్చొని ఉన్నారనమాట. భోజనాలు ఇంకా పెట్టలేదు, కూర్చున్నారు, పెడతారు ఇప్పుడే. ఫంక్షన్ ఏదేమైనా చాలా బాగా జరిగిందండి అని మేము అనుకుంటున్నాం. మరి మీరు కూడా చెప్పండి ఫంక్షన్ ఎలా జరిగిందో ఏంటో, కొత్త జంట ఎలా ఉన్నారు ఏంటో మీరైతే చెప్తారని మేము అనుకుంటున్నాం. కామెంట్లను అయితే పెట్టండి మాకు. కొత్త జంట ఎలా ఉన్నారు ఏంటో వాళ్ళని దీవించండి. వాళ్ళు స్టార్ట్ చేసిన కాడ నుంచి, వాళ్ళ కాపురం మొదలుపెట్టిన కాడ నుంచి వాళ్ళు జీవితాంతకాలం వరకు కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి, ప్రేయర్ చేయండి వాళ్ళ కోసం. ఓకేనండి, మరి భోజనాలు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకండి కొంతమంది కారులో వచ్చారనమాట. అదిగో ఆటోలో కొంతమంది వచ్చారు. అందరూ చాలా చక్కగా నవ్వుతూ వీడియో దిగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా నవ్వుతూ వీడియో దిగుతూ సమాధానం చెప్తున్నారు. ఏ ఊరు ఏంటని అడుగుతున్నారు మా ఆయన గారు వచ్చిన చుట్టాలందరినీ. అదొక కారు ఇదొక కారు అనమాట అండి.
అక్కడైతే పిల్లలు చూడండి వెనకాల. ఎలాగైనా పిల్లలు సరదా వేరు కదండి. అక్కడ ఒక బాబు అయితే హాయ్ చెప్పేస్తున్నాడు ఏకంగానే. చూడండి, గ్రామ పంచాయతీ వారు మనకి తిన్న ప్లేట్లు కింద వేసుకోకోకుండా రిక్షా బండి అయితే తీసుకొచ్చి పెట్టారు అక్కడ. ఆ రిక్షా బండిలోనైతే మనం వేసుకోవాలన్నమాట. కొంచెం మనకి కింద అది వేయకోకుండా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ వైట్ టవల్ వేసుకుని కూర్చొని ఉన్నారు కదా మా మామయ్య గారు. అయినా టవల్ ఉంది భుజం మీద కూర్చున్న ఆయన మా మామయ్య గారు. ఇదిగో చూడండి, ఇక్కడ కళ్ళజోడు పెట్టుకుని ఉన్నదే ఈవిడి. ఆవిడ మా పెద్ద వదిన గారు. అదిగోండి, చీర సరి చేసుకుంటుంది కదా మా అత్తయ్య గారు. ఆవిడ భోజనాల్లో కూర్చుని ఉన్నారు. చూడండి, ఈవిడ ఏంటో చెప్తున్నది అనమాట. చాలామంది ఆడవాళ్ళు చాలా జనం వచ్చారనమాట అండి. ఇది ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఇదిగో మా చుట్టాలేనండి, వీళ్ళు మా వాళ్ళే. ఇదిగోండి ఇదిగో మా అత్తయ్య గారు. ఇదిగోండి మా అత్తయ్య గారు మా వదిన గారు పక్క పక్కనే కూర్చుని ఉన్నారు అనమాట. ఇద్దరిని కళ్ళజోడు పెట్టుకున్నప్పుడు మా పెద్ద వదినండి. మా ఇంటికి మా పెద్ద వదిన ఆవిడ, మా వదిన గారి తర్వాత ఇంకో వదిన గారు, తర్వాత మా మరిది గారు, లాస్ట్ మా ఆయన గారు అనమాట. మూడోది మా ఆయన గారు, నాలుగు మా మరిది గారు అనమాట. ఇది ఈ తెల్ల జుట్టు ఉన్న ఆయన మా మామయ్య గారు అండి, సొంత మా మామయ్య గారు అనమాట. మీకు అందరికీ తెలుసు కదా, నేను వీడియోస్లో చూపిస్తాను మీకు. భోంచేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మా చుట్టాలు ఆవిడ మాట్లాడే ఆవిడ అనమాట. రెండు లైన్లు అయితే పెట్టారనమాట. ఈ పాప చూడండి, పాప ఆకలితో ఉంది, చాలా క్యూట్గా ఉంది కదా బేబీ. ఇక్కడ ఒక ఆవిడ భోజనం చేయకుండా కూర్చున్నారని చేయమని అనేసి అంటున్నారు. వీళ్ళైతే ఇంకా వాళ్ళు వేసిన తర్వాత కూర్చుందామని వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారు అనమాట భోజనానికి. ఇప్పుడు శారీ కూడా చాలా బాగున్నది కదండి. మనకు ఫంక్షన్ అంటేనే మనం మంచి మంచి శారీస్ కట్టుకొని వస్తాం. కొత్త కొత్త శారీస్ బీరువాలో నుంచి బయటకు తీస్తూ ఉంటాం అనమాట. మన ఫంక్షన్ హడావిడి అదే కదా. కళ్ళజోడు పెట్టి కూర్చున్న ఆయన పాస్టర్ గారు అనమాట అండి. ఈవిడ కూడా పాస్టర్ గారు, ఈవిడ మా అక్క అండి, అక్క బావగారు అనమాట. ఇలా చేయెట్టి చూపిస్తుంది కదండి అక్క ఆవిడ మాకు. ఇంకా ఆవిడ మా బావగారు వాళ్ళ, అదిగోండి మా బావగారు అనమాట. ఈయన మా చుట్టాలేనండి. వాళ్ళు మా వాళ్ళే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా వాళ్ళేనమాట. అదిగోండి అక్కడ నుంచి ఉన్నారు కదా ఫ్యామిలీ, మా మరిది గారు వాళ్ళు మా ఫ్యామిలీ అండి, మా చుట్టాలే వాళ్ళు కూడా.
అదిగోండి అక్కడ నుంచుని ఉన్నాడుగా తెల్ల కుర్రోడు, ఇందాక చూపించాను కదండి ఒక ఆవిడని, ఆవిడ తమ్ముడు అనమాట. వీళ్ళిద్దరూ కూడాని. ఇలా అయితే వచ్చేస్తున్నాడండి మా పండు. పండు అండి పేరు కుర్రోడిది. ఒకసారి మీకు బాబుని కూడా చూపించాను. ఇదిగో చూడండి, వంటలు అయితే ఇక్కడ వండారనమాట. ఇదిగో బిర్యానీ అండి, పెరుగు చట్నీ. ఏం వండారంటే ఇదిగో పెరుగు చట్నీ అండి, biryani, mutton curry, rice, sweet, సాంబారి. ఇదిగోండి ఇక్కడైతే వంట చేసేసారు. ఇంకో మటన్ కర్రీ అనమాట, మటన్ కర్రీ అండి. ఇదిగో రైస్ అనమాట, ఇక్కడ పెట్టారు రైస్. బాగున్నాయండి వంటలన్నీ కూడా, చాలా టేస్టీగా ఉన్నాయి. వండిన వాళ్ళు చాలా బాగా వండారనమాట. ఈయన కూడా మా చుట్టాలేనండి, చూస్తున్నారు వీడియో తీస్తుంటే. ఇక్కడ చూడండి బఫే టైప్ తినేస్తున్నారు అనమాట. మరి టైం దాటిపోయింది కదా, ఆకలేసి మరి ఏం చేస్తారు వాళ్ళు. రెండు లైన్లు పెట్టుకున్నారు కదా, ఇక ఆకలికి ఆగలేక వెళ్ళడానికి ఒక టైం అవుతుందని ఇక అందుకనేసి నుంచుని అయితే వీళ్ళు భోంచేసేస్తున్నారు అనమాట అండి. పర్వాలేదు, ఎలా అయినా సరే తినడమే కదా కావాల్సింది మనకి. ఇంకేంటి మరి ఫ్రెండ్స్, నేనైతే ఇదిగో పెరుగు అనమాట అండి. మీకైతే చూపించాను కదండి బిర్యానీ అనమాట. మా ఊర్లో బిర్యానీ చాలా బాగా చేశారండి, టేస్ట్ కూడా చాలా బాగున్నది. వంటలు చేసిన వాళ్ళు బాగా చేశారు, పెళ్ళికి కూడా ఈయన్నే పిలవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి మా ఊరి పద్ధతిలో మా బావగారు వాళ్ళ అమ్మాయిది నిశ్చితార్థం. ఇది ఈయనేనండి మా బావగారు, పెళ్లి కుమార్తె వాళ్ళ నాన్నగారు అనమాట. ఇప్పుడు వెళ్ళారు కదా వైట్ షర్ట్ వేసుకుని ఆయన. చూడండి ఇక్కడ నుంచి ఉన్నారు ఒక ఆవిడ, ఈయన మా చుట్టాలేనమాట. వీళ్ళు కూడా నవ్వుతున్నారు వీడియో తీస్తుంటే. మా పద్ధతిలో ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.